రాజకీయాలన్నాక కొత్త పొత్తులు పొడుస్తాయి, పాత బంధాలు విడిపోతాయి, అవసరాల ఆధారంగా పాత పొత్తులు మళ్లీ అతుక్కుపోతాయి. ప్రస్తుతం ఏపీలో జరుగుతోంది ఇదే. రెండు వేల పద్నాలుగులో సైకిల్ సవారీ చేసిన PawanKalyan భేదాభిప్రాయాలు ఏర్పడడంతో సైకిల్ దిగారు. ఆ తర్వాత మళ్లీ ఇటీవల సైకిల్తో దోస్తీ కట్టారు. దోస్తీ వెనుక పరమార్థం ఏమిటో PawanKalyan చెప్పలేదు. కానీ ఏపీ బాగుపడాలంటే ఖచ్చితంగా tdp తో కలిసి పోటీ చేయాలి అనే సంకేతాలు ఆయన పార్టీ శ్రేణులకు ఇచ్చారు. సహజంగానే ఒకసారి దెబ్బతిని ఉన్న జనసేన కార్యకర్తలు PawanKalyan మాటలను ముందుగా పెడచెవిన పెట్టారు. ఆ తర్వాత వంట పట్టించుకున్నారు. పార్టీ ఏర్పాటు చేసి పది సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్తో ప్రయాణం సాగించిన వారు ఈ ఎన్నికల్లో పోటీ చేయాలి అని భావించారు. tdp తో పొత్తు నేపథ్యంలో టికెట్ దక్కుతుందా అనే సందేహం వారిలో నెలకొంది. ఇది ఇలా జరుగుతుండగానే PawanKalyan ఉద్దేశించి కాపు సామాజిక వర్గానికి చెందిన చేగొండి హరిరామ జోగయ్య ఒక లేఖ రాశారు. హరిరామ జోగయ్య రాసిన లేఖ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. సోమవారం tdp కి చెందిన ఒక పత్రిక జనసేనకు సీట్ల కేటాయింపు జరిగిపోయిందని రాసింది. ఇరవై ఏడు సీట్లు ఇచ్చేందుకు చంద్రబాబు సుముఖత వ్యక్తం చేశారని ప్రకటించేసింది. మరొక మీడియా సంస్థ జనసేనకు ముప్పై మూడు సీట్లు దక్కాయని, దీనికి PawanKalyan కూడా ఒప్పుకున్నారని తేల్చిపడేసింది. అసలు దామోదర సంజీవయ్య తర్వాత ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారెవరూ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించలేదు. రెడ్డి కులానికి చెందిన జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి అనేది PawanKalyan లక్ష్యం. అలాంటప్పుడు సొంతంగా ఎన్నికల్లోకి వెళ్ళలేడు. tdp కూడా సొంతంగా ఎన్నికల్లో పోటీ చేయలేదు. అలాగని జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కాదు కదా PawanKalyan ఉద్దేశం. రెండు పార్టీలకు ఎన్నికలు అత్యవసరమైనప్పుడు tdp ఎన్ని సీట్లు కేటాయిస్తుంది అనేది ప్రశ్న కాకూడదు. కానీ ఆ ప్రశ్నను ఎల్లో మీడియా సంధిస్తోంది. ఎల్లో మీడియా ఇలాంటి రాతలు పైనుంచి ఆదేశాలు రాకుండా రాయదు అని రామజోగయ్య ఘాటుగా స్పందించారు. రామజోగయ్య లేఖ రాసిన నేపథ్యంలో ఏపీలో రాజకీయాల్లో మరింత కాకరేగుతోంది. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం వారు ఆగ్రహంతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏపీలో ముప్పై ఒక్క మంది కాపు సామాజిక వర్గానికి చెందిన వారు శాసనసభ సభ్యత్వాన్ని దక్కించుకున్నారు. ప్రస్తుతం కాపు సామాజిక వర్గం జనాభా తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో అధికంగా ఉంటుంది. రాయలసీమలో బలిజ సామాజిక వర్గం అధికంగా ఉంటుంది. ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు అధికంగా ఉంటారు. అలాంటప్పుడు tdp వీరికి ఎన్ని సీట్లు కేటాయిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో రామజోగయ్య సీట్ల కేటాయింపుపై PawanKalyan ప్రశ్నించారు. సామాజిక న్యాయ ప్రకారం జనసేనకు ఎక్కువ సీట్లు కేటాయించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సీన్ రిపీట్ అవుతుందని హెచ్చరిస్తున్నారు. మరి దీనిని PawanKalyan ఏ విధంగా సరిదిద్దుకుంటారో, ఎన్ని సీట్లు దక్కించుకుంటారో అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి అన్నట్టు ఇటీవల కాలంలో హరిరామ జోగయ్య పలుమార్లు పవన్ కళ్యాణ్కు లేఖలు రాశారు.